ఇంత మధురం పార్ట్ థర్టీన్. కృష్ణ మీనా కుమారి గారు, రంగారావు గారు సుశీల దంపతులు వచ్చారు. ఎదురింట్లోనే కృష్ణ ఉంటున్నాడని తెలిసింది. మురిసిపోయారు ఆ దంపతులు. పిల్లల సందళ్ళు చూడాలని, వారితో కొన్ని రోజులు ఉండాలని ఆ దంపతులు ఉత్సాహంగా వచ్చారు. మిగిలిన సంగతులు ఏమీ తెలియవు. వికాస్కి నేను ఒప్పిస్తాను పెళ్ళికని కృష్ణ భరోసా ఇచ్చి ఉంచాడు. అలాగే శ్రీవల్లికి అలౌకిక భరోసా ఇచ్చింది. వికాస్ శ్రీకృష్ణ దగ్గరే ఉన్నాడు. రెండు రోజులు సెలవులు రావడంతో శ్రీకృష్ణ కూడా ఖాళీగానే ఉన్నాడు. మధ్య మధ్యలో శ్రీవల్లి రావడము, వికాస్తో ముచ్చట్లు, వాళ్ళ సందళ్ళు చూసి అలౌకిక ప్రేమ ఎంత మధురమో తెలిసింది. ప్రేయసి విరహం ఎంత బాధో ఇప్పుడు తెలుస్తుంది అని అనుకున్నాడు శ్రీకృష్ణ. అందులో పూర్తిగా గ్రీన్ సిగ్నల్ వచ్చాక ఉన్న ఎడబాటైతే అసలు భరించలేం. కృష్ణ రూమ్ నుండి వచ్చిన శ్రీవల్లిని చూసి ఏం చేస్తున్నారని అడిగింది అలౌకిక. ఏం చేస్తాడు, నన్ను పట్టుకొని ముద్దులు హగ్గులు. వికాస్ కాదు, శ్రీకృష్ణ గారు ఏం చేస్తున్నారు అని అడుగుతున్నాను అంది అలౌకిక. కృష్ణ ఇంటి వైపే చూస్తూ శ్రీకృష్ణ గారు ఒక పక్కగా ఉంటున్నారు. పాపం వికాస్ చేసే చిలిపి పనులు అంతా ఇంతా కాదు అని నవ్వుతూ సిగ్గుతో మెలికలు తిరిగిపోతూ అంది శ్రీవల్లి. సంతోషించాం చాలే, చక్కగా చీర కట్టుకుని అందంగా రెడీ అయ్యాను. శ్రీకృష్ణ గారేరి అని మనసులో అనుకుంటూ చూస్తుంది అలౌకిక. కృష్ణ గారు స్నానానికి వెళ్ళారులే, బయట కనిపిస్తారు, అప్పుడు వెళ్ళు పైకి అంది అలౌకిక నవ్వుతూ. హాయిగా ఆనందంగా ఉంది. దాని మటుకు అది పెళ్లి చేసుకొని చేయాల్సిన ఘనకార్యాలన్నీ చేసి మాకు మధ్యలో టెన్షన్. ఇప్పుడిప్పుడే చిగురిస్తున్న ప్రేమకు పెద్ద అడ్డంగా వచ్చారు వీళ్ళిద్దరూ అని మనసులో చిరాకు పడింది అలౌకిక. ఏంటి మమ్మల్ని తిట్టుకుంటున్నావా? ప్రేమ ఉంటే అంతే, కాసేపు మధురంగా ఉంటుంది, కాసేపు విరహంగా ఉంటుంది అంటూ చెబుతున్న శ్రీవల్లిని వాళ్ళమ్మ పిలిచింది. నాన్నగారు అమ్మ టిఫిన్ చేసి కాసేపు పడుకున్నారు. కుదిరితే కృష్ణగారి దగ్గరకు ఒకసారి వెళ్ళాలి. ఎలా కుదురుతుందో అనుకుంటుంది అలౌకిక. కుదురుతుంది, వెళ్ళవచ్చు. పక్క గదిలో మేము, ఆ పక్క గదిలో మీరు, టూ బెడ్రూమ్ ఫ్లాట్ కదా, అందువల్ల. శ్రీవల్లి నవ్వుతూ ఓయమ్మో మనసులో మాటల్ని కూడా కనిపెట్టేస్తుంది. అవునులే, సీనియారిటీ బాగా ఉందిగా అంటూ శ్రీవల్లి వైపు చూసింది అలౌకిక. ఇక మళ్ళీ కుదరదు, ఒక్కసారి పైకి వెళ్ళి రావాలన్నట్లు అలౌకిక ఆలోచనలు పరుగులు పెడుతున్నాయి. శ్రీకృష్ణ బాత్రూంలో అలౌకికను తలుచుకుంటూ పాటలు పాడుతూ స్నానం ముగించాడు. బాగా రెడీ అయ్యాడు శ్రద్ధగా. అవును, అత్తమామలు దర్శనానికి వెళ్ళాలి కదూ అని నవ్వుకున్నాడు శ్రీకృష్ణ. చక్కగా రెడీ అయ్యి సిట్అవుట్లోకి వచ్చి ఎదురింటి వైపు చూశాడు. ఎదురుగా అలౌకిక ఎంత అందంగా రెడీ అయింది. గులాబీ రంగు చీరలో శరీరపు రంగు ఇంకా పెరిగింది. చాలా చక్కగా సింపుల్గా రెడీ అవుతుంది అలౌకిక. ప్రాణం లాగేస్తుంది అనుకున్నాడు శ్రీకృష్ణ. తిన్నారా అంటూ సైగ చేసింది అలౌకిక. ఇంతలో వేణు బయటకు వచ్చాడు. వామ్మో, దీనికి పిచ్చి బాగా ముదిరిపోయినట్లుంది, ఏమో సైగలు కూడా చేసేస్తుంది. ఎందుకైనా మంచిది, కృష్ణగారికి అసలు సంగతి చెప్పాలని పైకి వెళ్ళాడు వేణు. సిట్అవుట్లో కూర్చునున్నాడు శ్రీకృష్ణ. బెడ్రూమ్లో ఉన్న వికాస్ దగ్గరికి వెళ్ళాడు వేణు. వెనక్కి తిరిగి ఉన్న వికాస్తో, కృష్ణ నీ మంచి కోరి చెబుతున్నా, ఆ పెద్ద అమ్మాయికేమో పిచ్చి, ఇక రెండో అమ్మాయి శ్రీవల్లుంది చూసావు, అది అసలు ఆడదే కాదు, దానికి కూడా ఆడవాళ్ళంటే ఇష్టమట అని చాలా రహస్యంగా చెప్పినట్టు ఎవరన్నా వస్తున్నారేమో అని చూసుకుంటూ భయం భయంగా చెప్పాడు వేణు. ఏంటి మీరు మాట్లాడేది అంటూ తిరిగాడు వికాస్ కోపంగా. అయ్యో మీరెవరు, కృష్ణ లేడా అంటూ విచిత్రంగా చూశాడు వేణు. ఏంటి ఆ ఎదురింటి ఆడవాళ్ళ గురించి అలా మాట్లాడుతున్నావు, పెద్ద తెలిసినట్లు అన్నాడు వికాస్. చూసే వాళ్ళకి అలాగే కనబడతారు అందంగా అన్నాడు వేణు. వేణు ఎప్పుడొచ్చావు అంటూ వచ్చాడు కృష్ణ నవ్వుతూ. ఈయనేంటి అన్నయ్య అదో మాదిరిగా మాట్లాడుతున్నాడు అన్నాడు వికాస్. మన మంచి కోరేవాడే, చాలా మంచోడు అని నవ్వాడు కృష్ణ. ఆయన చెప్పిన సంగతులు వింటే చాలా మెచ్చుకుంటారు మీరు అన్నాడు వికాస్. ఏంటవి అని అడిగాడు కృష్ణ. తను విన్న మాటలు చెప్పాడు వికాస్. ఇవన్నీ నీకెలా తెలుసు అని అడిగాడు వేణు నీ కృష్ణ నవ్వుతూ. శ్రీవల్లి చెప్పింది అన్నాడు వేణు. శ్రీవల్లి చెప్పిందా, అయితే నిజమే అయ్యుంటుందిలే అన్నాడు కృష్ణ నవ్వుతూ. చెప్పే ఉంటుంది కోతి పిల్ల కొంటె పిల్ల అన్నాడు వికాస్ నవ్వుతూ. శ్రీవల్లి విషయం వచ్చేసరికి వికాస్ ముఖం వికసించడం గమనించాడు శ్రీకృష్ణ. అతని ప్రేమ నిజమైనది. వారిద్దరిని పెద్దల ద్వారా ఒకటి చేయాలి, తప్పకుండా కలపాలని అనుకున్నాడు శ్రీకృష్ణ. ఇంతలో శ్రీవల్లి వచ్చింది. టిఫిన్ చేద్దు గాని రండి అని శ్రీకృష్ణని వికాస్ను తీసుకెళ్ళింది. నేను అంటూ సందేహించాడు వికాస్. నువ్వెవరో తెలియదు కదా, శ్రీకృష్ణ గారి ఫ్రెండ్ అని చెప్పులే అంది శ్రీవల్లి నవ్వుతూ. అలాగే ఇద్దరు శ్రీవల్లి ఇంట్లోకి అడుగు పెట్టారు. అప్పుడే టీవీలో ప్రేమ ఎంత మధురం అన్న పాట వస్తుంది. శ్రీకృష్ణ ముఖం చూసింది శ్రీవల్లి నవ్వుతూ. ఈ పాట మిమ్మల్ని వదలదు బావగారు అంటూ ఆట పట్టించింది. రంగారావు గారి దంపతులు కూర్చొనున్నారు. శ్రీవల్లి అమ్మ నాన్న కూడా కూర్చొనున్నారు. ఇద్దరు అబ్బాయిలు భలే ఉన్నారనుకున్నారు. కృష్ణ బాగున్నావా అని అడిగింది సుశీల. ఆంటీ బాగున్నాను, అంకుల్ బాగున్నారా, ఆరోగ్యం బాగుందా అని అడిగాడు రంగారావు గారికి. ఇప్పుడు కృష్ణని చూస్తుంటే ఎంతో ఆనందం కలిగింది. నిజంగా చాలా అందగాడు, అలానే మంచివాడు, ఎప్పటి నుండో తెలిసినవాడు అనుకున్నాడు. శ్రీకృష్ణకు వికాస్కు టిఫిన్లు పెట్టారు అలౌకిక శ్రీవల్లి. అలౌకిక పిన్ని బాబాయ్తో మాట్లాడాలని ఒక గదిలోకి తీసుకెళ్ళింది. వికాస్ శ్రీవల్లి డాబా మీదకు వెళ్ళారు. శ్రీకృష్ణ మాట్లాడాలి అనుకున్న మాటలు మొదలుపెట్టాడు రంగారావు గారి దంపతుల దగ్గర. శ్రీకృష్ణ రంగారావు గారి ఆరోగ్య సంగతులు అన్నీ కనుక్కున్నాడు. ఇక చల్లగా పెళ్లి మాటల్లోకి వచ్చాడు. సుశీల ఆంటీ ఇందాకడ వచ్చాడే నాతో వికాస్ అన్నాడు శ్రీకృష్ణ. ఆ అబ్బాయిని ఎక్కడో చూసినట్లుంది కృష్ణ అంది సుశీల. మే ఊర్లోనే అయ్యుంటుందంటీ, లోకనాథం గారి అబ్బాయట అన్నాడు శ్రీకృష్ణ. ఒరే వాడు మా పెద్దనాన్నగారి అబ్బాయి, ఇలా వచ్చాడేమిటి అని ప్రశ్నార్థకంగా అనుకున్నారు రంగారావు గారు. సుశీల ముందుగా మీకు ఒక విషయం తెలియజేయాలన్నాడు. చెప్పు శ్రీకృష్ణ, ఏదో దాస్తున్నావు అంది సుశీల నవ్వుతూ. మీ పెళ్లి మాటలు ఇప్పట్లో మేం మాట్లాడం, ఎందుకంటే మూడు నెలల దాకా మూడమని పక్కన నవ్వింది సుశీల. తెలుసు ఆంటీ అంటూ శ్రీకృష్ణ గుండెల్లో గాలి పీల్చుకొని ధైర్యంగా ఇక మాట్లాడడం మొదలుపెట్టాడు శ్రీకృష్ణ. వికాస్ శ్రీవల్లి ప్రేమించుకున్నారట. అవునా, వాళ్ళ నాన్న గిట్టదు కృష్ణ అంది సుశీల భయంగా.
మా ఊరి పెద్దలతో పాటు ఆయన కూడా తీర్పులు చెబుతుంటాడు. ఒకసారి మా నాన్నగారి విషయంలో వెనక ముందు చూడకుండా తీర్పు చెప్పాడని ఆ కుటుంబానికి మా కుటుంబానికి మాటల్లేవు అని చెప్పింది సుశీల బాధగా. మీకేం అభ్యంతరం ఉండదా ఆంటీ అని అడిగాడు శ్రీకృష్ణ. పిల్లలకు ఇష్టమైన పెళ్ళిళ్ళు చేయాలి శ్రీకృష్ణ అంది నవ్వుతూ సుశీల. అమ్మయ్య, ఈ సైడ్ లైన్ క్లియర్ అనుకున్నాడు శ్రీకృష్ణ. వాళ్ళని అడిగితే వద్దంటే పరిస్థితి ఎలా మరి అంది సుశీల. ఏముంది, మేమంతా కలిసి గట్టిగా చెబుతాం అన్నారు రంగారావు గారు. గట్టిగా చెప్పే పరిస్థితులు కావు, లోకనాథం అన్నయ్య మూర్ఖుడు, ఎడ్డమంటే తెడ్డమంటాడు అంది సుశీల బాధపడుతూ. ప్రయత్నిద్దాం అంది సుశీల. అసలు విషయాన్ని ఎలా చెప్పాలా అని ఆలోచనలో పడ్డాడు శ్రీకృష్ణ. అలౌకిక మాట్లాడుతూ, పిన్ని బాబాయ్ మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి శ్రీవల్లి గురించి అని చెప్పింది. ఏంటమ్మా అంది. నేను చెప్పేది మొత్తం వినండి పిన్ని, తర్వాత మీ అభిప్రాయం చెప్పండి అంది అలౌకిక. శ్రీవల్లి పెళ్లి చేసుకోవడం దగ్గర నుంచి ఇప్పుడు శ్రీవల్లి పరిస్థితి వరకు అన్ని విషయాలు పూసగుచ్చినట్టుగా చెప్పేసింది. ఈ వికాస్ లోకనాథం అన్నయ్య కొడుక, ఆ లోకనాథం అన్నయ్యతో పడలేము, కానీ పరిస్థితి చేయి దాటిపోయింది ఎలా అనుకుంటూ అంతా కలిసి హాల్లో కూర్చున్నారు. ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకుంటున్నారు. సుశీలకు వాళ్ళ చెల్లి శ్రీవల్లి ఉన్న పరిస్థితి మొత్తం చెవిలో చెప్పేసింది. అది కాస్త రంగారావు గారి దాకా వెళ్ళిపోయింది. చాలా కోపోద్రిక్తుడయ్యారు ఆయన. ఆడపిల్లని కాస్త భయభక్తులతో పెంచుకోవద్దు అని కేకలు వేశాడు శ్రీవల్లి వాళ్ళ అమ్మ నాన్నను. మళ్ళీ రంగారావు గారికి ఎక్కడ ఆరోగ్యం తేడా చేస్తుందోనని శ్రీకృష్ణ మాట్లాడాడు. కాసేపు అలానే చూస్తూ ఉన్నాడు అలౌకిక వైపు. మాట్లాడండి అంటూ సైగ చేసింది అలౌకిక నవ్వుతూ. వెంటనే సర్దుకొని శ్రీకృష్ణ మాట్లాడడం మొదలుపెట్టాడు. పెద్దవాళ్ళెవరూ ఇందులో ఎంటర్ అవ్వద్దు, మేం ప్రయత్నిస్తాం, సక్సెస్ చేయొచ్చు అని చెప్పాడు శ్రీకృష్ణ నవ్వుతూ. ఇప్పుడు పిల్లలకు తెలివితేటలు ఎక్కువ, మొత్తానికి భలే అల్లుడు అంటూ మెచ్చుకున్నాడు శ్రీకృష్ణను శ్రీవల్లి తండ్రి. ఇంతలో శ్రీవల్లి వికాస్ కిందకొచ్చారు. చేయాల్సిందంతా చేశారుగా, ఏమీ ఎరగని వాళ్ళలాగా అలా ఎందుకు రండి అంది శ్రీవల్లి వాళ్ళ అమ్మ. ఓహో, విషయం మొత్తం చెప్పేసినట్లున్నారు, ఇక ఏ బాధ లేదు అనుకుంది శ్రీవల్లి మనసులో. శ్రీవల్లి, నేను చెప్పినట్లు చేయాలి. ముందు మనం మీ పల్లెటూరికి వెళ్ళాలి. అక్కడ విషయాలు చూసిన తర్వాత అసలు విషయాన్ని ఏం చేయాలో చూద్దాం అన్నాడు శ్రీకృష్ణ. శ్రీవల్లికి ఒక ప్లాన్ చెప్పాడు. పెద్దవాళ్లకు కూడా అది నచ్చింది. నిజమే, పరువుకి పాకులాడిపోతాడు లోకనాథమన్నయ్య అంటూ నవ్వింది సుశీల. మరింకేం, అది ఒక్కటి చాలు మన విషయాన్ని సరిచేసుకోవడానికి అంటూ నవ్వాడు శ్రీకృష్ణ. శ్రీకృష్ణ వేసిన పథకం వికాస్కి బాగా నచ్చింది. ఏం లేదు వికాస్ని ప్రతిదానికి డూడు బసవన్న అంతే అని చెప్పాడు శ్రీకృష్ణ. అబ్బో, విగ్రహానికే కాదు ఆలోచనకు కూడా వీరాది వీరులు అని మెచ్చుకుంది శ్రీకృష్ణను మనసులో అలౌకిక ఆనందం. ఇన్ని మాట్లాడుతున్న అలౌకిక వైపు ఒక చూపు చూస్తున్నాడు శ్రీకృష్ణ. పిల్లవాడిని కనే జంటను పట్టుకొని వీళ్లను కలపడానికి మా ప్రేమ జెండకు ఎన్ని అవస్థలు పెట్టావయ్యా వెంకటేశ్వర. ప్రేమ పరీక్షలు, పెళ్లి యుద్ధాలు మీకు జరిగాయిలే, అందుకే మాకు ప్రేమికులను ఒక ఆట ఆడుకుంటావు అంటూ అక్కడున్న వెంకటేశ్వర స్వామి పటం వైపే చూస్తున్నాడు శ్రీకృష్ణ. అబ్బాయికి ఎంత భక్తి, భక్తిలో లీనమైపోయి తన ఉన్న ఇల్లు తన చుట్టూన్న జనాన్ని కూడా మర్చిపోయాడు అంటూ తెగ మెచ్చుకున్నాడు శ్రీవల్లి తండ్రి. వికాస్ని చూడగానే శ్రీవల్లి తండ్రులకు బాగా నచ్చాడు. ముందే లోకనాథం కుటుంబం మంచి కుటుంబమే, కాకపోతే అతని మాటే చెల్లాలి. కొడుకు విపరీతమైన ఫాస్ట్గా ఉన్నాడు శ్రీవల్లిలాగానే. ముందు ఇద్దరు చేయవలసిందంతా చేశారు. అప్పటి పెద్దవాళ్ళు ప్లాన్లు, ఇప్పటి పిల్లలకు పెళ్ళిళ్ళు పనికిరావు. శ్రీకృష్ణ చెప్పిన పా ప్లానే చాలా బాగుందనుకున్నారు పెద్దలంతా కలిసి. శ్రీకృష్ణ జంట డాబా మీదకెళ్లారు. చీరలన్నీ ఆరేసున్నాయి. డాబా మీద అలౌకిక, రేపే మీ పల్లెటూరు బయలుదేరాలి. మరి మీ చెల్లి ప్రేమ యుద్ధాన్ని గెలిపించే వీరుడికి వీరతిలకం దిద్దాలి. ఈ ప్రేమికుడికి ప్రేమతో ఒక్క ముద్దివ్వవా అని అడిగాడు అలౌకికను. కొంచెం అవకాశం దొరికితే చాలు అబ్బాయి గారు రెచ్చిపోతున్నారు అంది అలౌకిక సిగ్గుపడుతూ. ఇంచుమించు రెండు రోజులు పట్టవచ్చు కదా, ఈలోపు ఆ విరహాన్ని నేను భరించలేనన్నాడు శ్రీకృష్ణ ముఖాన్ని గారాబంగా పెట్టి. సరే సరే అంటూ అటు ఇటు చూసి చీరల మధ్యకు తీసుకెళ్లి శ్రీకృష్ణ నుదుటి మీద ముద్దు పెట్టాలని ప్రయత్నించింది అలౌకిక. ఇంతలో శ్రీకృష్ణ తెలియక జరిగినట్లుగా ఆమె పెదాలపై ముద్దును ముద్రించాడు. అందుకే మీకు మరింత దగ్గరికి రావాలంటే భయంగా ఉంటుందంది అలౌకిక. ఒట్టి చుంబనమేగా, అధరామృతాన్ని ఆస్వాదించలేదుగా అన్నాడు శ్రీకృష్ణ మరింత ముద్దుగా. సిగ్గుతో గులాబీ రంగు చీరలో గులాబీ మొగ్గలాగా ముడుచుకుపోయింది అలౌకిక. నిన్నలా చూస్తుంటే హా చూస్తుంటే అంది అలౌకిక చిలిపిగా చూస్తూ. నాకు అంటూ ప్రేమగా అలౌకికను దగ్గరకు తీసుకున్నాడు శ్రీకృష్ణ. అమ్మో, నీ చూపులకు నేను కూడా ఏదో అయిపోయేలాగానే ఉన్నాను అంది అలౌకిక భయాన్ని నటిస్తూ. నేను అలాంటి వాణ్ణి కాదు అలౌకిక. చక్కటి ముహూర్తంలో పండు వెన్నెలలో పచ్చని తాళితో పాలు తీసుకొచ్చే ఎందుకులే ఇప్పుడు అవన్నీ అన్నాడు శ్రీకృష్ణ ఊపిరి బలంగా పీలుస్తూ. దొంగతనంగా దోచుకోను, దొరతనంగానే నిన్ను నా సొంతం చేసుకుంటాను. అపరంజి కలువ మొగ్గను ఎలా స్వీకరించాలో నాకు తెలుసు. చాలు చాలు, కిందకెళ్దాం రండి, అసలే ఒక జంట పంట పండించారు అంటూ చిలిపిగా నవ్వింది అలౌకిక. అమ్మో, చాలా కొంట పిల్ల దాగి ఉంది అలౌకికలో అంటూ బుగ్గగిల్లి నవ్వాడు శ్రీకృష్ణ. రంగారావు గారి మాట విని ఆశ్చర్యం ఆనందానికి లోనయ్యాడు శ్రీకృష్ణ. అలౌకిక అలౌకిక నువ్వెళ్ళమ్మా, చాలా రోజులైందిగా అమ్మమ్మ వాళ్ళ ఊరు చూసి అంటున్న రంగారావు గారి మాట విని శ్రీకృష్ణ అలౌకిక ఒకరినొకరు చూసుకుంటూ ప్రేమగా అలా ఉండిపోయారు. చిన్నగా దగ్గింది శ్రీవల్లి సర్దుకోమన్నట్లుగా. ఎందుకు లేండి నాన్నగారు అంది అలౌకిక శ్రీకృష్ణ వైపు చిలిపిగా చూస్తూ. నిజమేనండి, అలౌకిక కూడా ఎందుకు అన్నాడు శ్రీకృష్ణ చురుగ్గా అలౌకిక వైపు చూస్తూ. లేదులే బాబు, వాళ్ళ అమ్మమ్మ గారి ఇల్లు చూసి చాలా రోజులైంది అంది సుశీల నవ్వుతూ. మరుసటి రోజు ఉదయమే కారులో ప్రయాణం అని నిర్ణయించుకున్నారు. శ్రీకృష్ణ జరిగిన విషయాలన్నీ ఎప్పటికప్పుడు వాళ్ళ అమ్మతో చెబుతున్నాడు.
సుజాత ఇంకేం భూమి మీద ఆగడు శ్రీకృష్ణయ్య అంటూ ఒకటే నవ్వు. శివశంకర్ గారు కూడా ఫోన్ తీసుకొని కొడుకుని అభినందిస్తూ ఆనందపడ్డారు. నిజంగా రంగారావు గారి లాంటి పెద్ద మనిషికి నచ్చడం అంటే మామూలు విషయం కాదు. ఊర్లో ఆయనకున్న పేరు అలాంటిది. అవన్నీ శివశంకర్కి తెలుసు. తల్లిదండ్రులతో సరదాగా మాట్లాడుతూ ఉన్నాడు శ్రీకృష్ణ. ఇంతలో ఆశ్చర్యంగా బ్యాంకులో కొలీగ్ అలేఖ్య వచ్చింది. అరే కృష్ణ గారు, మీరు ఇక్కడే ఉంటున్నారా అంటూ కృష్ణ చేయి పట్టుకొని తెగ సంబరపడిపోతూ ఉంది. ఆ వెనకే వచ్చిన వేణు మా మరదలు అని పరిచయం చేశాడు అలేఖ్యను. అలేఖ్య శ్రీకృష్ణ చేయి పట్టుకోవడం చూసిన వేణు మనసులోనే బాధపడిపోయాడు. ప్రతి అమ్మాయికి శ్రీకృష్ణ గారే నచ్చుతారా, మా మరదలు అన్నా నేనంటే అంత ప్రేమ, ఎంత ఇష్టమో అని చెప్పాడు వేణు నవ్వుతూ. ప్రేమదోమ మా మేనమామ కొడుకు అంతే అంది అలైకిక తీసి పారేస్తూ. కొత్తగా ఎవరొచ్చారు అంటే చూద్దామని వచ్చా. అబ్బా మిమ్మల్ని చూస్తుంటే నా మనసు అంటూ అలేఖ్య శ్రీకృష్ణ వైపు అలాగే చూడసాగింది. వేణు పాపం ఇద్దరి మధ్యలో వచ్చి నుంచుని చాలా అవస్థలు పడిపోయాడు. వేణు అవస్థలు గమనించిన శ్రీకృష్ణకు నవ్వొచ్చింది. అనుకోకుండా వేణు మనసులో ఇష్టపడుతున్న ప్రతి అమ్మాయి నా చుట్టే తిరుగుతూ ఉంటే వేణు మనసు రగిలిపోతుంది పాపం అని శ్రీకృష్ణ మనసులోనే నవ్వుకున్నాడు. అబ్బా ఇప్పుడే మీకోసం క్యారెట్ హల్వా చేసి తీసుకొస్తా అంటూ వెళ్ళింది అలేఖ్య. క్యారెట్ హల్వా అంటే నాకు ఇష్టం అన్న నీకు అని చెబుతుంది లే అని తెగ సిగ్గుపడిపోయాడు వేణు. పాపం పాపం అర్చకు జీవి అంటూ మనసులో అనుకున్నాడు శ్రీకృష్ణ. అలౌకిక బాదం హల్వా తయారు చేస్తుంది. శ్రీవల్లి మంచి కారం ఐటెం చేస్తుంది. ఏంటమ్మా సువాసనలు అదిరిపోతున్నాయన్నారు రంగారావు గారు. ఆ మీకోసమే నాన్నగారు అంది అలౌకిక. నాన్నగారికి ఎందుకమ్మా, షుగర్ ఉంది కదా అంది సుశీల. అది చేసేది కృష్ణ గారికి లే పెద్దమ్మా అంది శ్రీవల్లి నవ్వుతూ. వికాస్ని మర్యాదగానే చూస్తున్నారు. వికాస్ కూడా వంటింట్లోకి వచ్చాడు. అబ్బా నాకు ఇష్టమైన చాట్ మసాలా చేస్తున్నావా, వెరీ గుడ్ అన్నాడు వికాస్. వికాస్ ఇప్పుడే బయటకెళ్ళొస్తాను అరగంటలో అని వెళ్ళాడు బయటకు. ఈలోపు అలౌకిక బాదం హల్వా, శ్రీవల్లి చాట్ మసాలా తీసుకొని డాబా ఎక్కారు. అప్పటికే అలేఖ్య క్యారెట్ హల్వా చేసి వద్దు అంటున్నా శ్రీకృష్ణ గారికి స్పూన్తో నోట్లో పెడుతూ ఉంది. అక్కడ ఉన్న వేణు మనసు కుతకుతలాగా పోసాగింది. శ్రీకృష్ణ గారు అంటూ ఇద్దరు వెండి గిన్నెలలో చేసిన పదార్థాలు పట్టుకొని వచ్చారు. చక్కగా తెల్లటి పంజాబ్ డ్రెస్లో ముత్యాల గాజులు, ముత్యాల దండ, ముత్యాల చెవి కమ్మలతో అందంగా రెడీ అయిన అలౌకిక వైపు అలా చూస్తూ ఉండిపోయాడు శ్రీకృష్ణ. అలాగే ఉన్న శ్రీకృష్ణకు స్పూన్తో క్యారెట్ హల్వా పెట్టింది అలేఖ్య నవ్వుతూ. అలౌకిక బొంగమూతి పెట్టుకుంది. శ్రీవల్లి ఆశ్చర్యంగా చూస్తుంది అలేఖ్య వైపు. మీరు కూడా శ్రీకృష్ణ గారికే తీసుకొచ్చారా? పెట్టండమ్మా, ముగ్గురు ఒకేసారి పెట్టండి అంటూ ప్రేమగా ఉండే వాళ్ళకి పంచదార పెట్టే వాళ్ళు కూడా ఉండరు, అందరికీ ఇలాంటి వైభోగం ఉండదుగా అంటూ కృష్ణ వైపు చురచురా చూస్తూ పక్కకు తిరిగాడు వేణు. అలా చూస్తావేమక్కా, తెచ్చిన హల్వా రుచి చూపించు బావగారికి అని శ్రీవల్లి అనగానే అలేఖ్య వైపు కొంచెం చురుగ్గా చూస్తూ వెండి స్పూన్తో బాదం హల్వా శ్రీకృష్ణ నోట్లో పెట్టింది అలౌకిక. ఆ వెంటనే ఇది కూడా తినండి బావగారు అంటూ శ్రీవల్లి చాట్ మసాలా తినిపించింది స్పూన్తో. ఆ దృశ్యాన్ని ఒక పక్క నుండి చూస్తున్న వేణుకి అబ్బా పేరుని మాత్రం బాగా సార్థకం చేసుకున్నావు కృష్ణ కృష్ణ కృష్ణ, నువ్వు ఉన్నప్పుడు గోపెమ్మలంతా నీ చుట్టూ ఉండేవారు. ఇప్పుడు ఈ కాలంలో కూడా నీ పేరు పెట్టుకున్న వారి చుట్టే ఉండాలా అమ్మాయిలంతా? మా కోసం ఒక అమ్మాయిని కూడా పం పుట్టించలేదా నువ్వు అంటూ కృష్ణుణ్ణి మనసులో తలుచుకుంటూ బాధపడసాగాడు వేణు. అలా ఆవదం తాగినట్లు ముఖం పెడతావెందుకు బావా, కిందకి పద అంటూ కోపంగా అలేఖ్య అన్న మాటకు వేణు అలేఖ్య వైపు చూశాడు. అలేఖ్య శ్రీకృష్ణ వైపు కోపంగా చూస్తూ ఉంది. ఒకరి తర్వాత ఒకరు నవ్వుతూ తినిపిస్తున్నారు అలౌకిక శ్రీవల్లి. ఎవరా అమ్మాయి అంటూ అలౌకిక శ్రీవల్లి శ్రీకృష్ణ అడుగుతున్నారు. ఎవరా అమ్మాయిలు అని అడిగింది అలేఖ్య వేణుని. కృష్ణకేమో వలపు చూపులు, నా మీదేమో విసుర్లు అని మనసులో తిట్టుకుంటూ విషయం చెప్పాడు వేణు. అలేఖ్య శ్రీకృష్ణకు తాను ఎలా పరిచయమో చెప్పింది. శ్రీకృష్ణ అలేఖ్య గురించి వారిద్దరికీ చెప్పాడు. అవును, ఆ అమ్మాయి ఏంటి మీకు హల్వా తినిపిస్తుందంది అలౌకిక. ఏదోలే ఇక్కడ ఒంటరిగా ఉన్నాననుకొని పాపం జాలిగా తినిపించింది అంతే అన్నాడు శ్రీకృష్ణ. అయినా బావగారిని చూస్తే ఎవరికైనా అలాగే ఉంటుందిలే అక్క అంటూ నవ్వింది కన్ను కొడుతూ శ్రీవల్లి. అమ్మో, నాపై కోపాలేమీ వద్దు తల్లి, అసలు నేను సరిగ్గా మాట్లాడింది లేదు ఆ అమ్మాయితో అన్నాడు శ్రీకృష్ణ మొక మొకలాగా పెట్టి. అలా చిన్న చిన్న విషయాలకి అనుమానించేదాన్ని కాదు నేను అంది అలౌకిక బొంగమూతి పెట్టి. అవును, ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు బావగారు మీరు అక్క హల్వాని మెచ్చుకొని ఆమెకు ప్రెజెంటేషన్ ఇచ్చేయండి అని సైగ చేసింది శ్రీవల్లి. శ్రీవల్లి కిందకు దిగింది. అలేఖ్య పైకి రాబోతుంటే మా అక్క బావగారు పైనున్నారు, మనం కింద మాట్లాడుకుందాం పదండి అంది శ్రీవల్లి గడుసుగా. అవునా, మ్యారేజ్ సెట్ అయిపోయిందా అని అడిగింది అలేఖ్య. ఓ, ఇప్పటికీ చాలా డ్రీమ్ సాంగ్స్ కూడా వేసుకున్నారు అంటూ నవ్వింది శ్రీవల్లి. వేణుకైతే అస్సలు అర్థం కావడం లేదు ఆ పై రూమ్లో శ్రీకృష్ణ చేరడం ఏమిటో. ఈ ముగ్గురు ఆడవాళ్ళు ఆయన చు ఆయనంటే పడి చచ్చిపోతున్నారు ఎందుకో అనుకుంటూ ఒక సినిమా సీను ఊహించుకుంటున్నాడు. శ్రీకృష్ణుడి వేషంలో శ్రీకృష్ణ, ఆయన చేతిలో వేణువులా తనే వేణుగానానికి అలేఖ్య, అలౌకిక, శ్రీవల్లి ముగ్గురు గోపికల్లా నృత్యం చేస్తున్నారు. పాపం వేణువులో బందీ అయిపోయిన వేణు వారి ముగ్గురిని స్పృశించాలని అల్లాడిపోతున్నాడు. కాసేపు కళ్ళ ముందు కదిలిన దృశ్యాన్ని కన్నీటితో ఏదో లోకంలో విహరిస్తున్న వేణుని అలేఖ్య బావ అని పిలిచింది. రెండు పిలుపులకు ఆ అంటూ ఈ లోకంలోకి వచ్చాడు వేణు. నాకు ఆకలేస్తుంది, వంటను చెయ్యి, నాకు రాదని చెప్పింది అలేఖ్య. నువ్వు చేస్తా అన్నావుగా అన్నాడు వేణు ఆశ్చర్యంగా. అవును, ఇందాకడ చేద్దాం రకరకాలు అనిపించింది, ఇప్పుడు మనసు చచ్చిపోయింది అంటూ అలేఖ్య డాబాపై రూమ్ వైపు చూస్తూ నిరాశగా ఉంటూ అక్కడ నుండి వికాస్కి సైగ చేస్తుంది శ్రీవల్లి. బాగుంది, మన ఇల్లు శ్రీకృష్ణ బృందావనంలా మారిపోయినట్లుందిగా అంటూ వేణు వైపు చూసింది అలేఖ్య. వేణు జిడ్డు కారుతున్న ముఖం చూసి ఇంకాస్త నూనె పెట్టుకో బావా అంది నవ్వుతూ అలేఖ్య. బట్టతలు వచ్చేస్తుంది అలేఖ్య, అందుకే జుట్టు పెరుగుతుందని రోజు బాగా నూనె పెట్టుకుంటున్నానన్నాడు వేణు నవ్వుతూ. ఇంకేముంది బావా, సగం బట్టతల అయిపోయింది అంటూ నవ్వింది అలేఖ్య. శ్రీకృష్ణ బాదం హల్వాను అలౌకికకు ఒక స్పూన్ తినిపించాడు. నాకు ఇష్టమైన హల్వా తెచ్చినందుకు నీకు బహుమతి ఇవ్వాలి అంటూ దగ్గరకు తీసుకున్నాడు శ్రీకృష్ణ అలౌకికను. ఈలోపు వికాస్ శ్రీవల్లొచ్చారు. అలా పాసింజర్ ట్రైన్లా ఉండకూడదు బావగారు, సూపర్ ఎక్స్ప్రెస్ అయిపోతే ఈ పాటికి ముద్దు మురిపాలు అయ్యేవి అంటూ నవ్వింది శ్రీవల్లి. అల్లరి పిల్లవే నువ్వు అంటూ వికాస్ శ్రీవల్లి చెవి పట్టుకున్నాడు. ఆ దృశ్యం చూసిన శ్రీకృష్ణ అలౌకిక నవ్వారు. బావగారు వేణు పని భలే ఉంది అంటూ తెగ నవ్వింది శ్రీవల్లి. పాపం చుట్టూ ఆడవాళ్ళున్నా ఒక్కరు కూడా తనని చూడడం లేదని, ఆ ముఖం చూస్తే నవ్వాగడం లేదు నాకంటూ నవ్వుతూనే ఉంది శ్రీవల్లి. చాలే ఊరుకో, ఏడిపించింది చాలంటూ నవ్వాడు వికాస్. గడుసరి పిల్లవి, మీ ఇద్దరి గురించి వేణుకి నువ్వు చెప్పిన విషయాలు తెలిసి నాకు నవ్వాగలేదన్నాడు వికాస్. ఏమిటి అన్నట్టు వింతగా చూసింది అలౌకిక. శ్రీకృష్ణ చెబుతుంటే అలౌకిక కోపంగా శ్రీవల్లి వైపు చూసింది. ఎక్కడి నుండి వస్తాయి నీకు ఈ ఆలోచనలు అంది అలౌకిక. ఒక్కసారి ఆ వేణు మొహం చూడు, దానంతట అవే పుట్టుకొస్తాయి అలాంటి ఆలోచనలు అంటూ నవ్వింది శ్రీవల్లి. ఎంత కాదనుకున్నా అలౌకికకు అలేఖ్య శ్రీకృష్ణకు హల్వా తినిపించడం నచ్చలేదు. ఆ రాత్రి మంచం మీదకు చేరిన అలౌకికకు అవే ఆలోచనలు. పెట్టినా తినాలా, అసలు శ్రీకృష్ణ సంగతి రేపు చెబుతా, ప్రయాణంలో కొద్దిగా ఏడిపిస్తే తెలుస్తుంది బాధ అనుకుని నవ్వుకుంటూ నిద్రపోయింది అలౌకిక. శ్రీవల్లికి ఫోన్లో వికాస్ మాట్లాడడం సరిపోయింది. శ్రీకృష్ణకు అసలు నిద్ర పట్టలేదు. రేపు ప్రయాణంలో అలౌకికను ఆటలు పట్టించాలి, అల్లరి చెయ్యాలి, ఆనందాలు చవి చూడాలి అంటూ తీయని కలలతో మెలకువగానే ఉన్నాడు వికాస్. ఫోన్లో మాట్లాడుతున్న మాటలు అన్నీ వింటున్నాడు. శ్రీకృష్ణ నిద్ర రావడం లేదు. వల్లి పక్కన శ్రీకృష్ణ అన్న బాగా నిద్రపోతున్నాడు, తీయని రుచులు కావాలనిపిస్తుంది అంటూ ఒకటే ముద్దులు ఫోన్లో. శ్రీకృష్ణ ముసిముసిగా నవ్వుకుంటున్నాడు. అటువైపు తిరిగి ఉన్నాడు. అవును, మీ అక్క చూస్తే అలా ఉంది, అన్న చూస్తే ఇలా ఉన్నారు. వీళ్ళిద్దరూ ఉన్న పరిస్థితులు అసలు ప్రేమ ఎంత మధురమో తెలుసుకోలేకపోతున్నారు. అదే మనమైతేనా అంటూ నవ్వాడు వికాస్. అబ్బో, ప్రేమ గురించి నాకే చెబుతారా పాఠాలు, చూస్తారుగా ప్రయాణంలో పదనిసలు అనుకుంటున్నాడు శ్రీకృష్ణ మనసులో. అసలు తను విరహంతో ఎంత వేగిపోతున్నాడు అదెవరికి తెలుసు. ప్రవరాఖ్యుడి చెల్లెలు ప్రేమలో పడేసరికి పదిహేనేళ్ళు దాటింది. ప్రేమ ఎంత మధురమో నాకు తెలియదా? శ్రీవల్లిని ముగ్గులో దింపి మురిపాలు తీర్చుకోవడం గొప్పేముంది, అందరూ చూస్తారుగా రేపు నా అల్లరి. అందులో జాలిగా ప్రేయసితో ప్రయాణం, ఎదురుగా ఎవరున్నా తెలియని ప్రపంచం, ఆనందమైన విహారం. బ్యాంకులో లెక్కలు చూసి చూసి కొంచెం అలా పద్ధతిగా ఉన్నాను. అసలే నా పేరు కృష్ణ, పేరుని సార్థకం చేసుకుంటాను. ప్రేయసి మనసును మురిపించి మురిపించి ప్రేమ అంటే ఎంత మధురమో చూపిస్తానని అనుకుంటూ నిద్రలోకి జారిపోయాడు శ్రీకృష్ణ. ఉదయాన్నే బయలుదేరారు రెండు జంటలు. రంగారావు గారు జాగ్రత్తలు చెప్పారు.
శ్రీవల్లి నాన్నగారు అడ్రస్లు అన్నీ చెప్పారు. ఇక ఆడవాళ్ళు ముందే చెప్పారు, అది పల్లెటూరు, చీరలు లంగా ఓణీలు వేసుకోవాలి అని అని సర్ అవి సర్దుకుంది అలౌకిక. శ్రీకృష్ణ డ్రైవ్ చేస్తుంటే వికాస్ పక్కన కూర్చున్నాడు. శ్రీవల్లి అలౌకిక వెనక సీట్లో కూర్చున్నారు. కొంచెం దూరం వెళ్ళాక ఆపండి కార్ ఆపండి అంటూ అరిచింది శ్రీవల్లి. ఏమైనా మర్చిపోయారా అంటూ కారు ఆపాడు శ్రీకృష్ణ. అక్క నువ్వు దిగు, ముందు సీట్లోకి వెళ్ళు అంది శ్రీవల్లి. నేను వెళ్ళను అంది అలౌకిక. రాత్రి జరిగిన సంఘటన మనసులో పెట్టుకుని ఉంది అలౌకిక. వికాస్ నువ్వు వెనక్కిరా అంది శ్రీవల్లి. వికాస్ వెనక్కి వచ్చాడు. తప్పదన్నట్లు అలౌకిక ముందు సీట్లో కూర్చుంది. కూర్చోవడమే గ్రీగంట క్రీగంట చూస్తూ అలౌకికను కన్ను కొట్టాడు శ్రీకృష్ణ. బొంగమూతి పెట్టుకుంది అలౌకిక. అబ్బా ఎంత ముద్దొస్తున్నావు నా స్వీట్ హనీ అనుకుంటూ అలానే చూస్తున్నాడు అలౌకికను. బావగారు రోడ్డు చూసి నడపండి కారు అని నవ్వింది శ్రీవల్లి. ఏం చెక్క వెనక సీట్లో సెటిల్ అయిపోయి ఎన్ని మాటలైనా మాట్లాడుతావు అంటూ నవ్వాడు శ్రీకృష్ణ. బాధపడకండి బావగారు, త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్ళాలి, సగం దూరం వికాస్ నేను ముందుకొస్తాంలే అంటూ నవ్వింది శ్రీవల్లి. టేప్ రికార్డర్ ఆన్ చేశాడు శ్రీకృష్ణ. ఎలా ఎలా దాచావు అలవి కాని అనురాగం ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు. శ్రీకృష్ణకు నువ్వు ఆ నవ్వాగలేదు. అసలు ఎప్పుడు పాటలు వచ్చిన సమయానికి తగ్గట్టుగా వస్తుంటాయి. శ్రీకృష్ణ పెడితే అబ్బో టేప్ రికార్డర్ పాటలతో చెబుతున్నారా మీ ప్రేమని అంటూ నవ్వింది శ్రీవల్లి. అబ్బా ఇక్కడ కర్చీఫ్ పెట్టానే అంటూ అలౌకిక కూర్చున్న సీట్లో చేయి పెట్టి వెతకసాగాడు శ్రీకృష్ణ అల్లరిగా. వికాస్ శ్రీవల్లి వారి ప్రపంచంలోకి వెళ్ళిపోయారు. వారి చేతులకి పనులు కల్పిస్తున్నారు. కారద్దంలో నుండి గమనిస్తూ నవ్వుకుంటున్నాడు శ్రీకృష్ణ ముసిముసిగా. వెనక చూస్తే ఫాస్ట్, ముందు చూస్తే స్లో అంటున్న శ్రీకృష్ణ మాటలకు అలౌకిక ఓణీ సర్దుకుంది. అబ్బా అలా కాదు నేనంది అంటూ అల్లరిగా నవ్వాడు శ్రీకృష్ణ. కొత్త కారు డ్రైవ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అలౌకిక వైపు ఒక రకంగా చూస్తూ నవ్వాడు శ్రీకృష్ణ. బాగానే డ్రైవ్ చేస్తున్నారుగా అంది అలౌకిక నవ్వుతూ. నేనన్నది కొత్త కారు సంగతి అంటూ అలౌకికను అలా చూస్తూ చిలిపిగా నవ్వుతూ ఉన్నాడు శ్రీకృష్ణ. ఛీ అన్నీ ద్వంద్వార్థం మాటలే అని మనసులో అనుకుని నవ్వుకుంది అలౌకిక. అన్నీ ఇష్టమే, పైకి మాత్రం ఏదో కష్టమైనట్లు భలే నటిస్తారు మీ ఆడవాళ్ళు అంటూ నవ్వాడు శ్రీకృష్ణ. అబ్బా శ్రీకృష్ణ నవ్వుతుంటే ఎంత బాగుందో అంటూ శ్రీకృష్ణ వైపు మైమరచి అలాగే చూస్తుండిపోయింది అలౌకిక. టేప్ రికార్డర్ మారుస్తున్నప్పుడు, గేర్ మారుస్తున్నప్పుడు అలౌకిక చిలిపిగా అల్లరిగా తాకుతూనే ఉన్నాడు కావాలని శ్రీకృష్ణ. అబ్బో ఇన్ని రోజులు మీలో ఈ చిలిపితనం కనపడలేదే అని చిన్నగా అనుకుంది అలౌకిక. ఇన్నాళ్ళు అంటే కేవలం ఎదురింటి అమ్మాయివే, ఇప్పుడు నా ప్రేయసివి కాబోయే నా అర్ధాంగివి. ఆ మాటలకు సిగ్గుగా నవ్వింది అలౌకిక. ఆల్ మిక్స్ సాంగ్స్ అదిరిపోతున్నాయి టేప్ రికార్డర్లో. శ్రీవల్లి వికాస్ ప్రేమలో మునిగిపోయారు. కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు శ్రీకృష్ణ. చుట్టూ పచ్చని వరిచేలు అందంగా గాలి కూగుతున్నాయి. అలౌకిక బయట అందాలు చూస్తూ మురిసిపోతుంది. అబ్బా మా అమ్మమ్మ గారింటికి ఇదివరకు వెళ్ళేటప్పుడు చెరువులు, వాటి నిండా తామర్లు విరిసిపోయి ఉండేవి.
కాసేపు ఆపమంటే నాన్నగారు ఆపేవారు కాదు. చిన్నతనంలో రావడమే, మళ్ళీ ఇంతవరకు రాలేదంది అలౌకిక. ఆకాశం మబ్బులు పట్టుంది. చక్కటి కాషాయ రంగు పులుముకొనుంది. ఆకాశంలో ఇంద్రధనస్సు విరిసింది. ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ ఆనందంగా శ్రీకృష్ణ చెబుతూ ఉంది అలౌకిక. ఎంత అందమైన అమ్మాయో అంత అందమైన మనసు అని అలౌకిక ఆనందాన్ని చూస్తూ తన ఆనందపడుతున్నాడు శ్రీకృష్ణ. ఇంతలో పెద్ద కోనేరులా కనిపించింది. దాని నిండా కలువలు పూర్తిగా విరిసున్నాయి అందంగా. ఒక్కసారి ఆ కారాపర శ్రీకృష్ణ అందలౌకిక. శ్రీవల్లి కోనేరులో తామరలు చూద్దాం రా అని పిలిచింది. నాకు కాస్త నీరసంగా ఉంది, నువ్వు వెళ్ళక్క అని చెప్పింది శ్రీవల్లి. శ్రీకృష్ణ అలౌకిక కోనేరు దగ్గరికి వెళ్ళారు. లోపల మెట్లు దిగి కిందకెళ్ళాలి. అలౌకిక చిన్నగా దిగుతూ ఉంది. శ్రీకృష్ణ అలౌకిక ఫోటోలు తీస్తున్నాడు. చక్కటి అందమైన వాతావరణంలో దిగి వచ్చిన దేవకన్యలా ఉంది అలౌకిక. ఆమెనే అనుసరించారు. శ్రీకృష్ణ మెట్టు పాకుడుగా ఉండి కాస్త జారబోయింది అలౌకిక. వెంటనే పొదివి పట్టుకున్నాడు ఆమె నడుమును శ్రీకృష్ణ. అలౌకికమైన ఆనందానికి లోనయ్యింది అలౌకిక. మైమరిచిపోయి ఉన్న ఆమెను దగ్గరకు తీసుకున్నాడు శ్రీకృష్ణ. కాసేపు ఆమె అదరాలలోని తేనె అమృతమును ఆస్వాదించాడు. మైమరిచిపోయి కనులు మూసుకొని ఉన్న అలౌకికను అలౌకిక అని పిలిచాడు శ్రీకృష్ణ. సిగ్గుతో కళ్ళు తెరిచింది అలౌకిక. అతి సుకుమారివి నీవు, నా ముద్దు వల్ల స్పృహ తప్పిపోయావేమో అని అంటూ అందంగా నవ్వాడు శ్రీకృష్ణ. కాసేపు చురుగ్గా శ్రీకృష్ణ వైపు చూసి తను నవ్వేసింది అలౌకిక. మొత్తానికి మీ చెల్లి కారుని బెడ్లా మార్చేస్తుంటుంది అంటూ చిలిపిగా నవ్వాడు శ్రీకృష్ణ. ఛీ, అదేం కాదు, దానికి ఒంట్లో నీరసంగా ఉందంది అలౌకిక. నాకు తెలిసి మీ చెల్లికి నీరసం లేదు, సరసం పాళ్ళు కొంచెం ఎక్కువ అయ్యింది అంటూ పకపకా నవ్వాడు శ్రీకృష్ణ. అలౌకిక కూడా అందంగా నవ్వేసింది. కిందకల్లా దిగి కలువ పూలు కోయడం అలౌకిక వల్ల కాలేదు. కృష్ణ పూలు కోసి ఇవ్వవా అని అడిగింది ప్రేమగా. ఆ రకంగా నువ్వు అడగాలే గాని సప్త సముద్రాలు దాటి వచ్చేను అన్నాడు శ్రీకృష్ణ నవ్వుతూ. సన్నని జల్లు అల్లరి తుంపరలా మొదలయ్యింది. లంగా ఓణి వేసుకోవడం వల్ల ఇబ్బందిగా మెట్లు పైకి ఎక్కుతూ అవస్థ పడిపోతూ ఉన్న అలౌకికను అందంగా ఎత్తుకొని ఆమె వైపు ప్రేమగా చూస్తూ మెట్లన్నీ ఎక్కాడు శ్రీకృష్ణ. చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. వీలైతే వీడియోని షేర్ చేయండి. బరువుగా లేనా దింపండి అలౌకిక సిగ్గుగా. ఏడు మల్లెలు ఎత్తు సుకుమారి నీవు అంటూ ప్రేమగా కిందకు దించాడు శ్రీకృష్ణ. ఒకసారి వికాస్కి ఫోన్ రింగ్ ఇస్తాను, ఫుల్ బిజీలో ఉంటే సర్దుకుంటారు అంటూ చిలిపిగా అలౌకికను చూస్తూ నవ్వాడు శ్రీకృష్ణ. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.